వైఎస్ఆర్సీపీ టికెట్ రావాలన్నా మనము ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకుల, పెట్టుబడిదారుల అండ ఉండాలి, డబ్బు ఉండాలి. ఇది ఉంటేనే ఈ పార్టీలలో టికెట్లు వస్తాయి. డబ్బు లేకున్నా పేదలైన పార్టీకి పనిచేసే వాళ్ళు మంచి వాళ్ళు ఉంటే కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకుంటుంది. ఒకటే ఎగ్జాంపుల్, ఇప్పుడు Kurnool MP BC candidate Yadav గారు, Kurnool MP, Nandyal MP BC candidate Yadav గారు మంచి చదువుకున్న వాళ్ళు, మంచి బాగా పనిచేసేవాళ్ళు. కానీ బీసీలకు ఎందుకు ఇచ్చారంటే వాళ్ళు పనిచేస్తున్నారు, ఇస్తారు. అవతల అటు ఇటు రెడ్లకి ఇచ్చినా కూడా వీళ్ళు మాత్రం బీసీలకే, రెండు పక్కల బీసీలకే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇటువంటి వ్యత్యాసాన్ని కూడా ప్రజలు గమనించాలి. ఇక్కడ పరిపాలిస్తే ఎలా ఉంటుంది, ఒక పెట్టుబడి పెత్తందారి కింద మనం పనిచేయాలి. మనం ఒక ఎంత చదువుకున్నా, ఎంత ఉద్యోగం నుంచి మనం వచ్చినా ఇక్కడ వాళ్ళు చెప్పేట్లే మనం చేయాలి. కాబట్టి ఇటువంటివి లేనిది, ఇండివిజువాలిటీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఎంతోమందిని పైకి తీసుకొచ్చినటువంటి పార్టీ. నీలం సంజీవయ్య గారు, దామోదరం సంజీవయ్య గారు, ఆయన ముఖ్యమంత్రి కూడా అయినాడు. సామాన్య కుటుంబం, పేద కుటుంబం, ఆయన ముఖ్యమంత్రి కూడా అయినాడు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది దళితులు కానీ, క్రిస్టియన్స్ కానీ, మైనారిటీస్ కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, ఎవరైనా కానీ అన్ని కులాలను సమానంగా చూస్తూ ఎంత పేదవాడైనా డబ్బు లేకపోయినా వాళ్ళను పార్టీలో పైకి తీసుకొచ్చి మినిస్టర్లు, సెంట్రల్ మినిస్టర్లు చేశారు, ముఖ్యమంత్రులు చేశారు, గవర్నర్లు చేశారు, అంబాసిడర్స్ని చేశారు, పెద్ద పెద్ద పదవులు ఇచ్చారు, కీలక పదవులు ఇచ్చారు. అలాంటిది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. అందుకనే అందులో మాకు అందరికీ ప్రియమైనటువంటి నేత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మొదటి నుంచి ఈ పార్టీలో ఉంటూ వచ్చారు. ఆయన 2 సంవత్సరాలు ఎన్నో ఆటుపోట్లకు గురైన, ఎన్ని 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 ఆయన కూడా ఎన్నో అప్పట్లో ఎన్నో జరిగినాయి. అయినా కూడా ఆయన ఎక్కడ చలించకుండా ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిపోయి ఆయన చేసినటువంటి ప్రజల్లో చేసినటువంటి దానికి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ఆయనకు దాసోహం అన్నట్లు అయిపోయింది. ఆయన చనిపోతే ఎన్నో వందల మంది గుండెలు ఆగినాయి, చాలామంది సీఎంలు చనిపోయినారు, ఎవరికి ఏం జరిగింది. ఒక ఇందిరాగాంధీ తర్వాత మన రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి మనం దీన్ని కూడా ఖండించాలని చెప్పేసి, కాబట్టి ఇలాంటి ఈ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఇటువంటివన్నీ ఏం పెత్తందారీ వ్యవస్థ లేదు.
డబ్బులను చూడరు, పేదవాళ్ళైనా ఇస్తారు అని చెప్పేసి నిదర్శనం నేనే. నేను ఈరోజు టికెటే వద్దన్నా. మన షర్మిలమ్మ గారే చెప్పారు, ఆర్థర్ అన్న చెప్పాడు, నా దగ్గర డబ్బులు లేవమ్మా, డబ్బులు లేకపోతే రాజకీయం లేదు, నేను చేయలేనమ్మా, ఇంకా చాలు నాకు, నీ వెంట తిరుగుతా అని చెప్పి చెప్పాడు. కానీ నేను ఫోర్స్ మీద ఇచ్చానని చెప్పేసి. కాబట్టి అదే మీరు కూడా చూస్తున్నారు. ఇప్పుడు నేను ఎక్కడ ప్రచారానికి పోయినా కూడా నేను అదే చెప్తున్నాను, నేను పేదవాళ్ళు, ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీరు ఎవరికి వేయాలనుకుంటే వాళ్ళకి వేయండి, ఎవరు మంచి వాళ్ళనుకుంటే వాళ్ళకి వేయండి, ఎవరు మీకు ఉపయోగపడతారనుకుంటే వాళ్ళకి వేయండి అని చెప్తున్నాను. కాబట్టి దీన్ని పాటిస్తారని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను.